అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్. నాలుగు డిఏ బకాయిల సంబంధించి పెండింగ్లో ఉన్నాయి కదండి, అవన్నీ కూడా చెల్లింపులకు చేసేందుకు సర్కార్ అయితే సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రాష్ట్ర సర్కార్ నుంచి రావడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏల గురించి ప్రస్తావించడం జరిగిందండి. ప్రతి నెల ఒకటో తేదీనే మానవతా దృక్పథంతో అర్థం చేసుకుంటున్న రాష్ట్ర సర్కార్ మార్చి నెల నుంచి క్రమం తప్పకుండా పేమెంట్ చేయాలని నిర్ణయం తీసుకుని అమలు చేస్తున్నది. రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్ కూడా ప్రతి నెల ఫస్ట్ తారీఖునే జమ అవుతుంది. దీనికి కొనసాగింపుగా ఉద్యోగులు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న రెండు డిఏలను కూడా జూలై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు, జనవరి జూన్ రెండు వేల ఇరవై మూడు డి డిఏలను విడుదల చేయాలనుకుంటున్నది. సో ఈ మేరకు ఉద్యోగులకు దసరా కానుకను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిలలో రెండింటిని క్లియర్ చేయాలనుకుంటుంది ఈ దసరా నాటికి. నవంబర్ ఒకటిన అందుకోబోయే అక్టోబర్ జీతంతోనే ఈ రెండు డిఏల అమౌంట్ను కూడా ఉద్యోగులు తీసుకుంటారు. సో దీనికి సంబంధించి ఆర్థిక శాఖ కూడా ఈ మేరకు కసరత్తు కూడా చేస్తుంది. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండానే ఒక్కో డిఏకు ఎంత భారం పడుతుందని, రెండింటికి కలిపి అదనంగా ఎంత కేటాయించాల్సి వస్తుందని లెక్కల ఆఫీసర్లు సిద్ధం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి డిఏలు పెండింగ్లో పడ్డాయి. ఐదో డిఏ కూడా రాబోతూ ఉన్నందున ఇంకా ఎలాంటి ఆలస్యమూ చేయకుండా ప్రస్తుతం ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక వనరుల లభ్యత మేరకు కనీసంగా రెండింటిని విడుదల చేయాలనే దిశగా ఆలోచనలు జరుగుతున్నాయి. సీఎం, డిప్యూటీ సీఎం చర్చించుకుని నిర్ణయం తీసుకోబోతున్నారని తెలుస్తుంది. రాష్ట్రంలో లక్షలాది కుటుంబాలు ఉత్సాహంగా జరుపుకునే దసరా పండుగ కనుక ఈ ప్రకటన చేయాలని భావిస్తున్నారు. జూలై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు అంటే రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి రెండు డిఏలు, రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి రెండు డిఏలను three point six four percentage చొప్పున గత ప్రభుత్వం ప్రకటించింది. కానీ అమలు చేయకుండా పెండింగ్లో పెట్టడంతో ఇప్పుడు వాటికి మోక్షం కలిగించాలనుకుంటుంది ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ చేసిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.